నమస్తే, welcome to B nine news. అర్హులైన రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని నారాయణపేట జిల్లా మక్తల్ పట్నంలో మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ఈ సందర్భంగా చిట్టెం రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులకు మోసపూరిత హామీలు ఇవ్వడంతోనే సరిపోయిందన్నారు. రైతు రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేసిన తప్ప ఒరిగింది ఏమీ లేదన్నారు. కాంగ్రెస్ పూర్తి చేశామని చెప్పుకుంటున్న రెండు లక్షల రుణమాఫీ పూర్తిగా బోగస్ అని మండిపడ్డారు. కాంగ్రెస్ ఎన్నికల్లో నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే రుణమాఫీ పూర్తి స్థాయిలో అవుతుందని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి బడ్జెట్ లో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీకి కేటాయించాడని, కానీ మొన్న రైతు రుణమాఫీలో పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే కేటాయించారు. కానీ ఇప్పటిదాకా రైతులకు ఏకకాలంలో రుణమాఫీ అని మొత్తం మూడు విడతల్లో మమ అనిపించారన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసిండు అందరికి రైతులకు ఒక మన మక్తల్ తాలూకాలనే దాదాపు అన్ని తీసే లెక్కలు తీస్తే దాదాపు అరవై ఏడు వేల మంది రైతులండి. అరవై ఏడు వేల మంది రైతులకు గాను పంతొమ్మిది వేల మందికే ఇచ్చిండు. అది కూడా ఎట్లా ఇచ్చిండంటే ముప్పై వేలు నలభై వేలే, ఎవరికి రెండు లక్షల మాఫీ కాలే. ఇంతకుముందు మా సింగిల్ అధ్యక్షుడు చెప్పే వెంకన్న వాస్తవం అది, ఏ ఒక్కరు కూడా ఇంతవరకు రెండు లక్షల రూపాయలు పూర్తిగా మాఫీ కాలేదు. ఇలాంటి దగ్గుబాటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? అవసరమా మనకు? నీళ్ళు ఇస్తున్నాడా? కరెంట్ ఇస్తున్నాడా? అట్లే రైతు బంధు కూడా లేదు. అందుకే ఏం చేయాలో నాయనా, అందుకే ఏం చేయాలో నాయనా తప్పకుండా పెట్టాలి. ఇప్పుడు మన హనుమంతరావు లోకల్ బాడీ ఎలక్షన్ మీటింగ్ కూర్చున్నప్పుడు మాట్లాడుకుంటే ముప్పై ఒక్క కోటి వేలకు వచ్చింది, అంటే పదివేల కోట్లు సహా చేసినట్టు అండి. మళ్ళీ అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ బిల్లు పెట్టేసరికి ఎంత అయింది? అది ఇరవై ఆరు కోట్లకు వచ్చింది. అంటే మళ్ళా ఆడ మళ్ళా కోట్లు తిన్నట్టే కదా. ఇట్లా చేసి చేసి ఈరోజు ఎంతకు వచ్చింది తెలుసా మనకి? మనకి ఇచ్చేయాల్సిన రైతు బంధు పైసలే మన రుణమాఫీ పడ్డాయి, కానీ ఏ ఒక్క రుణమాఫీ పైసా మనకు రాలేదు సార్. ఇది వాస్తవాలు. ఇవన్నీ ఇవన్నీ తెలియకుండా చాలా మంది చాలా మాట్లాడతారు. ఇక్కడ ఎంతో మంది కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళు గుండె వేసి చేసుకొని చెప్పమనంటే వాళ్ళకి రుణమాఫీ అయిందేమో చూద్దాం. లేదు సార్, రోజు నేను బ్యాంక్ కాడ నా ఇంటికంటే మూడు బ్యాంకులు, నేను ఎంతో మందిని చూస్తుంటా. వస్తారు బ్యాంకు పొద్దున దూరం వస్తారు, ఆ వచ్చిన పోయేటప్పుడు నెత్తి కిందకి వేసుకొని కూర్చుంటారు. నేను అడుగుతుంటే ఏమైంది అంటే ఏ స్టేట్ సార్ దరిద్రపోడు, ఇదే మాట అంటారు, ఏ స్టేట్ సార్ దరిద్రపోడు. మన మాటలు ఎట్లా వస్తాయో తెలుసు కదా. ఇక అట్లా మాట్లాడుకుంటే పోతే నేను చెప్పిన ఇది ఒకటే కాదు తమ్మి, రేపు నీకు రైతు బంధు కూడా రాకుండా చెప్తున్నా.
ఎందుకంటే ముందు పడి జాగ్రత్త పడడం మంచిది సార్. రైతుల మనం ఒక రైతుగా చెప్తున్నా నేను, నేను కూడా రైతు వ్యవసాయమే చేసుకుంటా కాబట్టి రైతుల బాధలన్నీ తెలుసు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ లేకుండా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ప్రతి ఒక్క తలకాయకు పదివేల రూపాయలు అప్పు అప్పుడే పెట్టిపోయింది అతను. తర్వాత కాంగ్రెస్ వచ్చినప్పుడు అది అట్లనే ఉండే, రాజశేఖర రెడ్డి కూడా అట్లనే ఉండే. మళ్ళా మన కేసీఆర్ తెలంగాణ తెచ్చుకున్నాకనే ఎవరికి అప్పులు సొప్పులు లేకుండా మొట్టమొదటిసారిగా ఇరవై ఐదు వేల రూపాయలు, తర్వాత యాభై వేల రూపాయలు, తర్వాత లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తొలి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ సార్. అలాంటి ముఖ్యమంత్రిని ఈరోజు మనం మూడగొడుతున్నాం సార్. అదే గిట్ట మన ముఖ్యమంత్రి మనకు అంటే ఇంకా ఎన్ని తెచ్చి పెడుతున్నాడో, ఇంకా ఎన్ని చేసి పెడుతున్నాడో దేవుని కనుక. దయచేసి మీకు అందరికీ చేసేది మొక్కుతా, తాత్కాలికంగా చెప్పిన దాన్ని నమ్మకండి, బూటకం మాటలు చెప్పిన దాన్ని నమ్మకండి. ఏదైనా వాస్తవాన్ని చూడండి, వాస్తవాన్ని నమ్మండి. చేసిన వాడిని దయచేసి గుండెలో పెట్టుకోండి. ఈరోజు విగ్రహాలు పెట్టడం గొప్ప కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం పెట్టిన వచ్చినప్పటి నుంచి తెలంగాణ సెక్రటరేట్ కొత్తగా పెట్టుకున్న దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి గారు. దాని ముందర తీసుకొచ్చి మన రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ విగ్రహం పెడతా వాళ్ళు ఏం పీకిండ్రు మనకి? నేను రాహుల్ గాంధీ కానీ రాజీవ్ గాంధీ ఏం పీకిండ్రు? పప్పు మాటలు మాట్లాడతారు, తప్పుడు మాటలు మాట్లాడతారు. ఒక్కనాడన్నా ఒక్కనాడన్నా రైతు దగ్గరకు వచ్చి కూర్చొని మాట్లాడిన రోజులు ఉన్నాయా? వాళ్ళకి రైతు బాధలు తెలుసుకునే రోజులు ఉన్నాయా? అరే నీ దగ్గరనే ఇదే అప్పట్లో ఉన్న భారతీయ రాజ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమైన రైతుల మీద మోటార్లు తిప్పితే ఏడు వందల మంది చచ్చిపోతే కనీసం ఒక కాంగ్రెస్ నాయకుడు పోయి పలకరించిన పాపన లేదు సార్. అది కూడా మన ముఖ్యమంత్రి గారే పోయి ప్రతి ఒక్క ఇంటికి మూడు మూడు లక్షలు ఎట్లా మేస్తున్నారంటే దున్నపోతులు మేసినట్టే. ఎందుకంటే దున్నపోతు పాలు ఇవ్వలేదు ఎట్లా, ఒక మేడం ఒకటే జరుగుతానికి. అట్లా ఈరోజు కాంగ్రెస్ వాళ్ళ గతే ఇది. అట్లా ఇస్తాన్న రైతు బంధు కేసీఆర్ సార్ ఎలక్షన్ కంటే ముందు రైతు బంధు మనకు పెట్టిపోయింది ఏడు వేల రెండు వందల యాభై కోట్లు. ఆ రైతు బంధు కాస్త సహా చేసేది. తర్వాత మళ్ళా మార్చి నెల, ఫిబ్రవరి నెల ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇస్తామని చెప్పి అది ఇచ్చింది సగం. కేసీఆర్ కాదు గోటికి కూడా సరిపోవు. గుర్తు పెట్టుకో రేవంత్ రెడ్డి, నీ బతికేందో తెలుసు, నువ్వు ఎట్లా బతికినావో తెలుసు మాకు, ఏ విధంగా పైకి వచ్చినావో తెలుసు మాకు, ఏ విధంగా నీ తమ్ముళ్ళని ఏ విధంగా రియల్ ఎస్టేట్ బ్రోకర్లను చేసినావో తెలుసు మాకు. ఈరోజు తెలంగాణ అయిపోయింది, ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఎగబెట్టించావు, ఆస్ట్రేలియాలో పోయి ఆస్ట్రేలియా కంపెనీలో బ్రోకర్ పని చేయడానికి పెట్టినావు. ఇవన్నీ మాకు తెలియదు అనుకుంటావా, చూడాలనుకుంటావా? అది ఎందుకు అనాలి? ఎవరి టైం వచ్చింది వాళ్ళు చేసుకొని తింటే ఊకున్నా కొద్దీ నోరు జారుతావా? నువ్వు నోరు జారుతావో నీ నాలుగు గుంజి బయటికి తప్పడమే బట్టి అంబేద్కర్ కాళ్ళ కాడ పడేస్తాం. అది మాత్రం ఖచ్చితం. ఇంకొకసారి నోరు జారితే ఇంకొకసారి నోరు జారితే ఎవరైనా సరే ఎవరైనా సరే తెలంగాణలో కేసీఆర్ మీద నోరు జారితే మటుకు అది మటుకు తప్పకుండా తీవ్రంగా ఖండించబడుతుంది. తీవ్రంగా కూడా చేసి చూపిస్తాం. అది భరించినాం, తొమ్మిదేళ్ళు తొమ్మిది నెలలు భరించాం, ఇక భరించేది లేదు.
ఒకరు పుట్ట కొడుతున్నారు, ఒక పుట్ట నింపిన పాపం లేదు. ఈరోజు ఎంతో మంది రైతులు తీసుకుపోయి వేరే రాష్ట్రంలో ధాన్యం అమ్ముకుంటున్నారు. అప్పుడు కరోనా వస్తే కూడా మనం అందరూ ముందర పెట్టి ఇచ్చిన ధాన్యం కొన్ని యంత్రాలు పెట్టి చేయండి పోండి ధాన్యం కొనిపించిన కనుక మా ముఖ్యమంత్రి సార్ నువ్వు కొంతమంది చేస్తావా ఇస్తా బోనస్ ఇస్తా అని చెప్పిన బోనస్ ఎగగొట్టివి. ఈరోజు పిల్లలకు ఉద్యోగం నీ ఇష్టం వచ్చినట్టు కేటాయింపులు చేసుకుంటే అంటే నమ్మేటాడు వాడు లేడు. దయచేసి తస్మై జాగ్రత్త. ఏదైనా ఉంటే ప్రజలను అడగండి. నేను చెప్తా, ఈరోజు నేను నీళ్లు కావాలంటే ఇదే సంగంబండ బ్యాక్ వాటర్ నుంచి తీసుకుపోయి చేయమని చెప్తాయి వద్దానండి. ఎందుకంటే ఇదేమో ఒక టీఎంసీ నీళ్లు, ఇదేమో మూడు టీఎంసీ నీళ్లు. దీనికి వచ్చేదేమో రెండు తరాల నీళ్ళు వస్తే ఒకటేమో పంపింగ్ చేస్తాం, ఒకటేమో వాన పడితే వాగులు వస్తాయి. నీకు క్యాచ్మెంట్ ఏరియా ఈ భూమి పుట్టే ఉండదా? నేను పుట్టే నీళ్ళు లేకపోతే ఒకటి ఇదే. ఈ తెలివి ఎక్కడ పోయింది? ఇక్కడ ఉన్న పెద్ద మనిషికి ఎక్కడ పోయింది? అందుకే చెప్తా, ఈసారి ఇట్లా పనులు మొదలు పెట్టేటప్పుడు ప్రజా సేకరణ చెయ్యాలి, ప్రజాభిప్రాయం తీసుకున్నాకనే పనులు మొదలు పెట్టాలి. ఎందుకంటే మేము రైతులం, మేము కూడా రైతులకు రైతులకు అన్యాయం చేయడానికి మేము చేయం. ఎవడైనా రైతు బాగా కావాలని చూస్తాం, కానీ నీళ్ళకు దొంగతనంగా కింద భూమిలోకి వెళ్ళి నీళ్ళు వేసుకపోతామంటే, పైపులు తీసుకుపోతామంటే ఏ రైతు ఒప్పుకోడు. ఎందుకంటే తాగనీకి నీళ్ళ కంటే ఇస్తాం, కానీ ఇక్కడ నుంచి ఎక్కడ కొడంగల్, ఎక్కడ భూత్పూర్ అట్లా అయితే.